ఇప్పుడు మీకు మొక్క పెరుగుదలకు ఎన్పికేలు అవసరం. తర్వాత ఆ కొన్ని మేము ఆముదం వాడతాం. సో ఆముదంలో ఫాస్ఫరస్ అన్నది ఎక్కువ ఉంటది. సో పూత పూత ఎక్కువ రావాలన్నా సో దాని అన్నిటికీ మట్టి మట్టి మేము స్ప్రే చేస్తాం. లోపటి మట్టి తీసుకొని స్ప్రే మొక్కకు. ఇప్పుడు చాలా మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక్కొక్క మొక్క, మనం అందరం సైంటిస్టులం కాదు, రైతే సైంటిస్ట్ లాగా ఎదగాలి. ఎదగాలంటే సార్ గారు ఇందాక చెప్పారు, ఎవరి ఆ పొలాల్లో, ఎవరి వాతావరణంలో, ఏ ఊర్లో, ఆ ప్రాంతాన్ని బట్టి మనం మొక్క ఎదుగుదల. ఎందుకంటే సైంటిస్ట్ వాళ్ళు ఒక్కొక్క ల్యాబ్ లో ఒక్కొక్క ఏరియాలో వాళ్ళు ఆ టెస్ట్ చేసి ఉంటారు. సో ఆ వాతావరణానికి వాళ్ళు ఇచ్చే పోషకాలకి ఆ మొక్క ఒకలాగా రియాక్ట్ అవుతుంది. మన వాతావరణానికి మన మట్టిలో మనం ఇచ్చే పోషకాలకి మొక్క ఏ విధంగా రియాక్ట్ అవుతుంది అన్నది మనం గమనించుకోవాలి ప్రతిదీ. అది అంటే అన్ని రకాలు వేసినప్పుడు అందరు సైంటిస్ట్ దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కరు ఒక్కొక్క క్రాప్ మీద, కొందరు హార్టికల్చర్, కొందరు ఆ ఇదేంటి కూరగాయలు, కొందరు వరి మీద ఇలా చేస్తా ఉంటారు. సో అలా కాకుండా మనమే ఆ గమనించుకోవాలి సార్, అదొకటి. తర్వాత మీరు అడిగారు కదా ఏ స్టేజ్ లో ఏ ప్రతి దానికి పూత దశలో కొన్ని పోషకాలు అన్నవి మేజర్ గా అవసరం అవుతుంది. దాంట్లో మేజర్ గా మనకి పూత వచ్చే దశలో నైట్రోజన్ అన్నది ఎక్కువ అవసరం అవుతుంది, అమైన్స్. సో అందుకే మీరు పూత దశలో ఎక్కువ మజ్జిగ, పుల్లటి మజ్జిగ అని పాలేకర్ గారి పద్ధతిలో వాడతాము. అదే విధంగా మేమైతే నైట్రోజన్ ఉంటది కాబట్టి మేము మజ్జిగ అంటే లేని వాళ్ళకి, ఉన్న వాళ్ళకి పుష్కలంగా దొరుకుతాయి. లేని వాళ్ళకి మనం ఏమంటారు పచ్చిరొట్టె ఎరువులు వేసి మల్చింగ్ చేసినప్పుడు కూడా దానికి లభిస్తుంది. తర్వాత ఆ మొలకల ద్రావణం, తర్వాత పొటాష్ అవసరమైంది.
మొలక మొలకల ద్రావణం అంటే ఎట్లా? అంటే మొలకలు.
నేను చెప్తాను సార్, అది మీకు మధ్యాహ్నం సెషన్లో తీసుకుంటాను. సో తర్వాత మనకి పొటాష్, పొటాషు చాలా అవసరం, సల్ఫరు అవసరం. సల్ఫర్ ఏమో కొన్నిట్లో అంటే ఇప్పుడు వరి పొట్టు ఉంది కదా, సో వరి పొట్టు ఉనక అంటారు. సో మేము చేసేదైతే నేను అంటే ఆ ప్రతిదీ అంటే అన్ని విన్నాను. విన్నప్పుడు మీరు అన్నట్టు ఈ గైడ్ లైన్స్ ఎవరు ఇవ్వలేదు మనకి. ఒక్కొక్క పంటకి ఒక్కొక్కలాగా మనకు బుక్స్ లో ఉన్నాయి. అందరం రైతులం చదివే అంత టైం ఉండదు, ఓపిక ఉండదు. సో కాబట్టి మన అనుభవాలు అంటే విన్నప్పుడు వెంటనే ప్రతిదీ కూడా అంటే మనకు ఈజీగా అవైలబుల్ లో దొరికేటివి, తక్కువ కాస్ట్ లో అవైలబుల్ లో దొరికేటివి దాంట్లో ఉన్నవి. ఇప్పుడు ఆ మీరు ఉనకను అంటే వాతావరణ మార్పుల్లో ఎక్కువ వచ్చినప్పుడు కూడా సల్ఫర్ అన్నది మనకు అంటే ఎక్కువ వేడి, ఎక్కువ చలి లేదు, ఒక్కసారిగా మనకు చలికాలం నుంచి ఎండాకాలం అయినప్పుడు మొక్క ఆ వాతావరణ మార్పులు తట్టుకోవాలంటే సల్ఫర్ అన్నది అవసరం అవుతుంది. సో సల్ఫర్ మనకి ఎక్కువ వరి పొట్టులో ఉంటది. ఆ తర్వాత మళ్ళీ ఆవాలు, ఆవాలు ఉంటాయి కదా, ఆవాలు కేక్ లో కూడా ఉంటది, మీకు దొరుకుతది. సో వాటిని ఎలా చేసుకోవాలి అన్నది నేను చెప్తాను. ఆవాలు కేకు, ఆ కేక్స్ నుంచి ఆ ఫసల్ కుట్టి అంటారు. సో అది ఎలా చేసుకొని మొక్కకి ఇవ్వాలి అన్నది. తర్వాత మనకు ఆ పూత దశ నుంచి కాయ బాగా అన్ని ఫ్రూట్ సెట్టింగ్ కావాలి అంటే మనకు ఆ మెయిన్ గా ఎన్పికేలతో పాటు మనకు అవసరమైంది వచ్చేసి zinc, magnesium, boron. So boron అన్నది మనకు ఎక్కువ అవసరం ఉంటది ఆ పూత నుంచి పిండి సెట్టింగ్ అయ్యేటప్పుడు. మళ్ళా ఫ్రూట్ బాగా ఆ ఫ్రూట్ సెట్టింగ్ అయ్యి మంచి క్వాలిటీగా రావాలంటే కూడా బోరాన్ మనకు అవసరం అవుతుంది. అన్ని పూతలు ఫర్టిలిటీ అంటే మంచిగా ఫలదీకరణం చెందడానికి బోరాన్ అవసరం అవుతుంది. తర్వాత ఫ్రూట్ సెట్టింగ్ అయిన తర్వాత మనకు పొటాష్, పొటాష్ పొటాష్ అన్నది ఎక్కువ అవసరం, ఎందుకంటే దాని నుంచి కాయ సైజు పెరుగుతుంది, షైనింగ్ షైనింగ్ రావడానికి పొటాష్ అవసరమవుతుంది. తర్వాత మనకి ఇప్పుడు హ్యూమిక్ యాసిడ్, జిబ్బర్లిక్ యాసిడ్ ఇవన్నీ ఏంటంటే కాయ సైజు ఆ, పెరగడం కోసం ఆ, మనం హ్యూమిక్ యాసిడ్ వాడు వాడాల్సి వస్తుంది. హ్యూమిక్ యాసిడ్ కూడా మనం ఎండిపోయిన పేడ నుంచి తయారు చేసుకోవచ్చు. సో అదంతా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మేజర్గా మనకు ఆ స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు అవసరమవుతాయి. ఏ స్టేజ్లో ఏంటి అంటే ఆ, పూత దశలో ఏమో మనకి జింకు, మెగ్నీషియం, బోరాన్ పూత వచ్చే ముందు కూడా అవసరమవుతుంది. పూతప్పుడు ఇవి మెయిన్ చేసుకోవాలి. కొన్ని కొన్ని మొక్కలకి కొన్నిటికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అరటిలో వాటన్నిటిలో మనకు పొటాష్ అనేది ఈజీగా ఉంటుంది. సో మనమే అరటి పండ్ల నుంచి పండ్ల నుంచి కూడా మనకు అవసరమయ్యే మన తోటలో పండేటువంటి పంటల పండ్ల నుంచి కూడా మన పోషకాలు మనం రెడీగా చేసుకొని ఇవ్వచ్చు అన్నట్టు. సో అది అవన్నీ మేము ఇప్పుడు చేస్తున్నాము. సో ఎలా మార్పులు వస్తున్నాయి ఏంటి అన్నది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మేజర్గా మనకు వచ్చేసి జింకు, మెగ్నీషియం, బోరాన్, దాంతోపాటు ఐరన్, తర్వాత కాపర్, కాపర్ డెఫిషియన్సీ వచ్చినప్పుడు, జింక్ డెఫిషియన్సీ.
నిండాలి వనదేవుడా, ఇది పాట. కానీ ఉంటుందా రైమ్ ఇది స్కూళ్ళల్లో? ఉంటుంది. మన ఎందుకంటే మన విద్యా విధానం అంతా ఇంగ్లీష్ పద్ధతిలో ఉంటుంది, అంటే కాపీ కొడుతుంటారు. కాపీ కొడుతున్న కారణంగా ఈ శిక్షణ రైతులకే అన్నా ఈ దేశంలో ఉన్న సమాజంలో అందరికీ ఇవ్వాలా? అందరికీ. కానీ మీకే ఇస్తున్న శిక్షణ. ఇప్పుడు నేను ఉపన్యాసం చెప్తున్నాను కూడా సునంద గారు, ఈ చెప్పిన వాటిలో మీకు సగం తెలియదా? తెలిసినే చెప్తుంటారు. మళ్ళీ మీరు వచ్చి చెప్పారు అనుకోండి, మళ్ళీ అవే చెప్తారు, నేను వచ్చి అవే చెప్తుంటాను. కాబట్టి సమాజంలో ఎవరికి తెలియదో, ఎవరైతే వ్యవసాయానికి దగ్గరగా రావాలో, ఎవరైతే గోవుల్ని ఆధారంగా చేసుకుని చేయాలో రాబోయే రోజుల్లో మిగతా ఉద్యోగాల కంటే ఇది ఎంత ప్రాముఖ్యత ఉందో, ఇది మనం కనుక చెప్పకపోతే మనం మనమే మిగులుతాం దేశంలో. అందుకే దీన్ని వ్యాప్తం చేయాలి అనే దృష్టితోని దీన్ని ఏమంటామంటే పరస్పరం కలవటం, సంవాదం అంటారు హిందీలో. సంవాదం అంటే కలుసుకోవాలి. ఎందుకు కలుసుకున్నట్టు మాట్లాడుకోవాలి. ఉపన్యాసాలు ఎక్కువ కాదు, టీ తాగుతున్నప్పుడు మాట్లాడుతుంది చూడండి, అది శిక్షణ. ఇప్పుడు టీ తాగుతున్నాం కదా, ఎక్కడి నుంచి వచ్చారు అంటే మా దగ్గర ఇన్ని పశువులు ఉన్నాయి, అక్కడ అన్ని పశువులు ఉన్నాయి, మా దగ్గర ఇంత భూమి ఉంది, మాకు ఇట్లా వచ్చింది. ఈయనకు ఉపన్యాసం రాదు, కానీ భలే గో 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 ఆధారిత వ్యవసాయం మంచిగా చేస్తారు ఈయన. కానీ ఆయనతో మాట్లాడదాం. ఎప్పుడు మాట్లాడతాం? టీ తప్పుడు మాట్లాడతాం. అందుకే మిగతా సమయంలో మాట్లాడే సమయం ఉండాలి, అంటే పరస్పరం మాట్లాడుకోవాలి. ఎక్కువ మనం ఉపన్యాసాలు ఇచ్చామనుకోండి, నా గురించి చెప్తున్నా, మిగతా వాళ్ళ గురించి కాదు, అందరూ ఉపన్యాసాలు గురించి అంటే నా గురించి చెప్తున్నా. అందుకోసమే ఎక్కువ పరస్పరం మాట్లాడుకోవడం, అనుభవాలు పంచుకోవడం, ఇది ప్రధానమైనటువంటి శిక్షణలో ఒక భాగం. అందుకే మీరు అటువంటి సమయంలో మీరు మాట్లాడిన తర్వాత మీరు ఈ ఉపన్యాసం ఏమి ఇచ్చారు అనేది తక్కువ చెప్పాలి. సార్ నా పక్కన కూర్చున్నాడు సార్, నాకు ఇప్పుడే పరిచయం అయ్యిండు, వాళ్ళ దగ్గర రెండు ఆవులు ఉన్నాయట, రెండు ఆవులతో ఇంత పంట పండిందట, ఇంత ఇదైందట అని చెప్పగలిగేటువంటి పద్ధతిలో అనుభవాన్ని పొందడం. అందుకే భారతీయ వ్యవసాయ విధానం ఏదైతుందో అది విదేశాలతో పోల్చదగింది కాదు.
ఇప్పుడు న్యూజిలాండ్ ఉందనుకోండి, న్యూజిలాండ్ అందరూ ఒకటే కలర్లో ఉంటారు అందరు. ప్రపంచంలో మన దేశానికి ఒక విశేషత ఉంది. ఇట్లాంటి విశేషత కలిగినటువంటి దేశం ఇంకొక ప్రపంచంలో మనకు కనిపించదు. మనకి సంవత్సరంలో ఎన్ని నెలలు వర్షాలు పడతాయి ఏమండి? నాలుగు నెలలు వర్షాలు. కానీ మొత్తం పన్నెండు నెలలు మాత్రం పంటలు ఏదో రకంగా మనం పండిస్తాం. ఇంగ్లాండ్ ఉందనుకోండి, ఇంగ్లాండ్లో పన్నెండు నెలలు ఎన్ని నెలలు వర్షం పడతాయి? ఇంగ్లాండ్లో పన్నెండు నెలలు వర్షం, అంటే మంచు ఎక్కువ ఉంటుంది, ఇక్కడ వర్షం. కాబట్టి అక్కడ వ్యవసాయ అనుకూల భూమి లేదు ఇంగ్లాండ్. ఇంగ్లాండ్లో వ్యవసాయ అనుకూల భూమి లేదు. ఆవులు కూడా ఉండవు, మనలాంటి ఆవులు ఉండవు. ఆవులు ఉంటాయి, జెర్సీ ఆవులు ఉంటాయి, కానీ మనలాంటి ఆవులు ఉండవు. అందుకే అక్కడ ఉన్నటువంటి వ్యవసాయం, అక్కడ నాగరికత ఆధారంగా పిల్లలకు పాఠాలు, అక్కడ ఉన్న రైతులకు పాఠాలు, శిక్షణలు ఇవన్నీ వేరు వేరు ఉంటాయి. మనలాగా శిక్షణలు ఉండవు. అందుకే చిన్నప్పుడు చిన్నపిల్లలు కూడా పాఠం నేర్పిస్తారు. ఏమని? రెయిన్ రెయిన్ గో అవే అని చెప్తారు. అంటే ఏంటి రెయిన్ రెయిన్ గో అంటే ఏంటి? వానా వానా పో, వానా వానా పో. ఎందుకు వానా వానా పో అంటే పన్నెండు నెలలు వర్షం వస్తే ఎందుకుంటారు అక్కడ, ఏముంది ఉండబుద్ధి మనకి. అందుకే ఎప్పుడు వాన అవుతుందిరా అని చెప్పి రెయిన్ రెయిన్ గో అని పెడతారు. తెలుసుకోవచ్చు విదేశం ఎన్ని రకాల వైవిధ్యాలను పంటలు పండించు. ఆఫ్రికా ఖండంలో ఎన్ని పశువులు ఉంటాయో, ఎన్ని పక్షులు ఉంటాయో, ఎన్ని వృక్షాలు ఉంటాయో అన్ని రకాల వైవిధ్యాలు కలిగినటువంటి మనుషులు ఉంటారు భారతదేశంలో. అందుకోసమే భారతదేశంలో మనం విదేశాలను చూసి వాళ్ళ వ్యవసాయము, వాళ్ళ ఆవులు, వాళ్ళ పద్ధతి మన దేశానికి పనికిరాదు. కాబట్టి నకలు కొట్టదు, మనది మనదే. మన తర్వాత ఈ జగిత్యాల.